చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే రాజ్ కళ్యాణ్ని ఇక పోలీస్ స్టేషన్ నుంచి ఇడిపించాలని బయలుదేరి చివరాఖరికి పోలీస్ మీద చేయి చేసుకొని ఇక సెల్లో ఉంటాడు రాజ్ అయితే. ఇక అప్పు, రాజ్, కళ్యాణ్ ముగ్గురు కూడా సెల్లోనే ఉంటారు. ఇక బంటి వెంటనే కూడా కావ్యకి కాల్ చేస్తాడు. కావ్య ఇమీడియట్లీగా వస్తుంది. వచ్చి ఎస్ఐ గారికి చెప్తుంది, వాళ్ళు ఏ తప్పు చేయలేదు, ఎందుకు అట్లా మీరు సెల్లో వేశారని అడుగుతూ ఉంటే వాళ్ళు తప్పు చేశారు, అందుకే సెల్లో వేశాను. పోలీస్ అని కూడా కొంచెం కూడా మర్యాద లేకుండా డ్యూటీలో ఉన్న పోలీస్ మీద చేయి చేసుకున్నారు అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటే మీరు లంచం తీసుకున్నారు అని చెప్పి అంటుంది కావ్య. ఏం మాట్లాడుతున్నావమ్మా, నేను లంచం తీసుకోవడం ఏంటి అని చెప్పి చాలా కోపంతో బల్ల గుద్ది మరీ నేను తీసుకోలేదు అని చెప్పి అనగానే మీరు తీసుకున్నారు, మీరు తీసుకున్నారు అని చెప్పి బాగా రెచ్చగొడుతుంది కావ్య. ఇక ఆ ఎస్ఐ కూడా అదే విధంగా నేను తీసుకోలేదు తీసుకోలేదని చెప్పానా అని చెప్పి గట్టిగా ఫైల్స్ని కింద పడేస్తాడు. చూసారా, మీరు ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యుండి బాధ్యతాహీనంగా వెంటనే మీరు కోపంతో మీరు తప్పు చేయలేదు కాబట్టి ఫైల్స్ అని కూడా చూడకుండా బల్ల గుద్ది మరీ కింద పడేశారు. మరి మీకు ఒక న్యాయం, ఆడపిల్లలకు ఒక న్యాయమా? తను ఏ తప్పు చేయలేకపోయినా ఇక అందరి ముందు కావాలని పబ్లిక్లో ఒక ఆడపిల్లని తప్పు చేశావని ఒక రకంగా కామెంట్ చేస్తుంటే ఏ ఆడపిల్లైనా ఏం చేస్తుంది, తిరగబడక తప్పుతుందా అని చెప్పి కావ్య అనగానే, లేదమ్మా నిజమే తప్పు జరిగింది, కానీ విషయం వచ్చి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వాలి కానీ తనే అలా కొడితే ఎలాగా, చట్టం తన చేతుల్లో తీసేసుకోవడమేనా అనగానే, సరే తను ఆ రకంగానే అక్కడి నుంచి మీరు ఫోన్ చేసే వరకు ఈ రౌడీ వెధవలు ఈ అమ్మాయికి ఏ హాని తలపెట్టకుండా ఉంటారా, మీరు అలా అని గ్యారంటీ ఇవ్వగలరా? అయినా ఆ ముగ్గురు ఏరి బంటి అనగానే ఇక ముగ్గురిని చూపిస్తాడు. ఏరా మీరు మా దగ్గరే కదా, మా సందులో మా బస్తీలో ఉండేవాళ్ళే కదా, మీరు అప్పుని ఏమని కామెంట్ చేశారా, మర్యాదగా చెప్పండి అని చెప్పి కావ్య అడుగుతుంటే వాళ్ళ ముగ్గురు కూడా ఏమి మేమేం చేయలేదు, మేము అసలు కామెంటే చేయలేదు అనగానే, ఒరే బంటి వీళ్ళ గురించి మొత్తం సీసీటీవీ ఫుటేజ్లో నాకు చూపించావు కదరా, వీళ్ళు అప్పుని ఏ రకంగా కామెంట్ చేశారో చూపించు అనగానే వెంటనే బంటికి ఒక్కసారిగా అదేంటి అక్క నేను ఫోన్లో షూట్ చేస్తానంటుంది, సరేలే ఎందుకైనా మంచిది అక్క చెప్పమంటుందిగా చెప్పేస్తాను అని అక్క నేను హెచ్డి మోడ్లో పెట్టి మరీ వీడియో తీశాను, వీళ్ళ ముగ్గురికి ఇక తగిన శాస్తి చేయాల్సిందే అనగానే వెంటనే ముగ్గురు ఇక భయంతో వణికిపోతూ ఉంటారు. ఒరేయ్ మీ ముగ్గురు సంగతి ఈ ఫోన్లో మొత్తం మేము షూట్ చేసాం, ఇది తిన్నగా తీసుకెళ్ళి ఇక ఈయన చూసి మీ మక్కెలు ఎరగదీస్తాడు, ఆ తర్వాత కేసు ఫైల్ చేసి లోపలేస్తారు, తెలుసుగా ఆడపిల్లల కేసులో ఏ విధంగా ట్రీట్మెంట్ చేస్తారో, మర్యాదగా తప్పు ఒప్పుకోండి అనగానే ముగ్గురు కూడా కావ్య కాళ్ళ మీద పడతారు.
ఇక రాజ్ కళ్యాణ్ అయితే సెల్లో రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కావ్య ఒక రేంజ్లో వాళ్ళ ముగ్గురిని ఆడుకోవటం గమనిస్తాడు. అమ్మో, కళావతిని చాలా తక్కువ అంచనా వేస్తున్నాను కానీ కళావతిలో ఒక లాయర్ ఉన్నాడు, ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు, అంతెందుకు అన్నీ దీంట్లోనే ఉన్నారు. కానీ పైకి మాత్రం అమాయకంగా కనబడుతుంది. అనవసరంగా చాలా ఘోరంగా అవమానించాను, నీకేం తెలుసు, పోలీసులతో మాట్లాడే విధానం నాకే తెలుసు అని రెచ్చిపోయాను. ఇప్పుడు కావ్య మూలంగానే కదా నేను లోపల నుంచి బయటకు వచ్చేది, ఇప్పుడు ఏం చెయ్యాలి అన్నట్టు రాజ్ అయితే ఇక లోపల ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ ముగ్గురు కూడా కావ్య కాళ్ళ మీద పడి, తప్పైపోయిందక్క, మీ బస్తీలోనే ఉండి ఇక చెల్లెల్లాంటి అప్పుని కామెంట్ చేశాము, మమ్మల్ని క్షమించక్క, దయచేసి మేము కేసు వాపస్ తీసుకుంటాం, మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టించద్దు, మా తప్పైపోయింది అనగానే ఇక వెంటనే కావ్య, చూశారు కదా మీరు అనవసరంగా మా చెల్లెల్ని అపార్థం చేసుకున్నారు, వీళ్ళు ముగ్గురు మా చెల్లెల్ని కావాలనే ఇక కామెంట్ చేశారు, అందుకే అయినా మా చెల్లేమి తల పగల కొట్టలేదు, వీళ్ళే కంకర్రాళ్ళు పక్కన అడ్డంగా కూర్చొని పని పాట లేకుండా అటు ఇటు వచ్చే ఆడపిల్లల్ని కామెంట్లు చేస్తూ ఉంటే చంప పగల కొడితే దాని మీద వెళ్ళి పడ్డాడు, అంతే తప్ప మా చెల్లేమి పగల కొట్టలేదు అనగానే ఇక దెబ్బకి ఇక పోలీస్కి అయితే అర్థమవుతుంది, ఈ అమ్మాయి సర్వసామాన్యురాల్లా లేదు, చాలా తెలివిగలది, అందుకే వీళ్ళ నోట్లో నుంచి నిజాన్ని అంత ఇదిగా కక్కించింది. నేను పోలీసునయ్యుండి నేను ఈ పనులు చేయలేదేంటి అని చెప్పి ఇక సిగ్గుతో అప్పుని రిలీజ్ చేస్తాడు. సరేనమ్మా, నువ్వు చెప్పింది 100% కరెక్టు, వీళ్ళు తప్పు చేశారు కాబట్టి ఇక వీళ్ళు ముగ్గురికి కూడా శిక్ష వెయ్యాలి, కానీ ఇక ఈ అబ్బాయికి గాయమైంది కాబట్టి ఇక ఇద్దరికీ సమానమయంగా తను అన్నాడు, తిను కొట్టింది అన్న దీంట్లో కేసుని కొట్టేస్తున్నాను, కానీ ఈ ఇద్దరు వ్యక్తులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను బయటకు రిలీజ్ చేయదలుచుకోలేదు అనగానే ఇక వెంటనే రాజ్ అలాగే ఇక కళ్యాణ్ ఇద్దరు కూడా అలానే చూస్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు మీకు ఎవరి పోస్ట్ ఇచ్చింది, వాళ్ళెవరో తెలుసా మీకు అనగానే, ఏంటమ్మా వచ్చినప్పటి నుంచి వాళ్ళెవరో తెలుసా వీళ్ళెవరో తెలుసా వాళ్ళకి తెలియదని చెప్పినట్టుగా నన్ను అడుగుతావేంటి, అతను రాజ్, అతను కళ్యాణ్, వాళ్ళిద్దరు అన్నతమ్ములు అంతే కదా అనగానే, అయ్యో మీరు అక్కడ వరకే ఆలోచిస్తున్నారా, మీరు నేను గెస్సింగ్ చేస్తే కరెక్ట్గా గెస్ చేస్తాను, మీరు ఈ ఏరియాకి కొత్తగా ట్రాన్స్పోర్ట్ అయ్యి వచ్చారు కదా అనగానే, అవును నేను ట్రాన్స్ఫర్ అయ్యే వచ్చాను, మీకెలా తెలుసు అనగానే, అందుకే మీరు మేమెవరో తెలుసా అని చెప్పి వాళ్ళు అడిగితే మీరు ఈ రకంగా స్పందిస్తున్నారు. వాళ్ళు నిజానికి ఇక్కడ ఉన్న పెద్దళ్ళల్లో ఇండస్ట్రీల్లో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ తెలుసా మీకు అనగానే, అయ్యో మేడం నాకెందుకు తెలీదు, చాలా పెద్ద కంపెనీ, ఆ కంపెనీలో ఉన్న ఆర్నమెంట్స్ చాలా అందంగా ఉంటాయి, అందులో డిజైన్స్ చేసే డిజైన్స్ మా ఆవిడకి చాలా ఇష్టం, నాకెందుకు తెలీదు, వాళ్ళంటే చాలా గౌరవం కూడా, వాళ్ళకి చాలా మర్యాద మన్నన ఉంది. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ గురించి ఇప్పుడు ఎందుకు అనగానే మీరు అక్కడే పప్పులో కాలేస్తున్నారు. ఆ ఫ్యామిలీలో ఉండే Swaraj group of company MD సరే రాజ్, ఇక వాళ్ళ తమ్ముడే కళ్యాణ్, ఆ ఇంటికి కోడల్నే నేను అనగానే దెబ్బకి కంగు తింటాడు. ఈ లోపల ఇక వెంటనే కూడా పోలీస్ స్టేషన్కి ఫోన్ వస్తుంది కమిషనర్ గారి దగ్గర నుంచి. ఏమయ్యా కొంచెమైనా అర్థం ఉందా నీకు? ఎవరిని పడితే వాళ్ళని సెల్లో వేస్తావా? ఈ మధ్య బాగా నీకు ఎక్కువైంది, ఎవరు ఏది చెప్పినా కూడా వెంటనే రియాక్ట్ అయిపోతావు. వెళ్ళి రాజ్ సార్కి క్షమాపణ చెప్పి వాళ్ళ తమ్ముడికి క్షమాపణ చెప్పి ఇద్దరికి కూడా రిలీజ్ చేయి, లేదంటే నీ పోస్ట్ మొత్తం పోతుంది, ఆ తర్వాత నువ్వు ఏ అడవిలోనో వెళ్ళి డ్యూటీ చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఇక చీవాట్లు పడతాయి. దెబ్బకు అక్కడి నుంచి రాజ్ కళ్యాణ్ని విడుదల చేసేసి సారీ చెప్పి ఇంకా పంపించేస్తాడు ఆ పోలీస్. ఇక కళ్యాణ్, రాజ్, అప్పు, కావ్య, బంటి అందరూ కూడా బయటపడతారు. ఇక రాజ్ అయితే కావ్య మొహం చూడలేక ఇక సిగ్గుతో ఏంటి ఏమైంది పదండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఉండండి, ఇందాకేదో ఒక పెద్ద ఆయన అసలు కనీసం నాకు ఏమీ మాట్లాడడం రాదని అన్నారు అనగానే, సరే నేను ఒప్పుకుంటా, నువ్వు తెలివిగలదానివి నడు అని చెప్పి రాజ్ అంటూ ఉంటే ఇక అప్పు బంటి ఇద్దరు కూడా అక్క బావా మేము వెళ్తున్నాం అనగానే వెంటనే కళ్యాణ్ ఆగు బ్రో ఆగు, నీతో కొంచెం మాట్లాడాలి అనగానే, వద్దు కవి, నాకు నీతో మాటలు వద్దు. ఎందుకు కవి నా వెనకే నా వెనకే, నేను నీకు ఏమవుతాను, ఒక ఫ్రెండ్ని, జస్ట్ ఫ్రెండ్ని మాత్రమే. అనవసరంగా నా గురించి ఎక్కువ ఆలోచించి ఇప్పుడు చూసావు కదా, నా గురించి ఆవేశపడి వాళ్ళని కొట్టి సెల్లో కూర్చున్నావు. ఇప్పుడు టయానికి అక్క బావ వచ్చారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఆ మీడియా వాళ్ళు వచ్చి నోటుకు వచ్చినట్టుగా రాసేవాళ్ళు, అప్పుడేమయ్యేది. అందుకే అతిక ఆవేశం పనికిరాదు. నువ్వు కవిత్వాలు రాస్తావనుకున్నాను కానీ ఇంత ఆవేశపరుడు అని అనుకోలేదు అని చెప్పి ఇక అప్పు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే బంటి అయితే, ఛీ ఏంటక్కా నువ్వు ఇలా మారిపోతావని అస్సలు అనుకోలేదు, నీకోసం కళ్యాణ్ ఎంత మంచివాడు, అసలు అన్నయ్య వెంటనే వచ్చి వాళ్ళని బుద్ధి చెప్పాడు, కానీ ఆ పోలీస్ ఆయన రివర్స్లో కళ్యాణ్ అన్నని సెల్లో వేశారు. అంత మాత్రానికే నువ్వు కనీసం thanks చెప్పకుండా కళ్యాణ్ అన్నయ్య మీద ఆ రకంగా మాట్లాడడం నాకు అస్సలు నచ్చలేదు అనగానే, ఒరే బంటి నీకు నిజం తెలీదు, నువ్వు నోరు మూసుకో అని అంటూ ఉంటే, లేదక్కా నువ్వు చేసింది తప్పు అనగానే, ఒరే బంటి నేను చేసింది తప్పేరా, కానీ కళ్యాణ్ని కావాలని బాధ పెట్టాను, కళ్యాణ్ మనసుని విరిచేయాలని, కళ్యాణ్కి నా మీద చాలా ఇష్టం ఉంది, ఒక ఫ్రెండ్ అని మంచి అభిప్రాయం ఉంది. కానీ ఇది లోకం దృష్టిలో బాగోట్లేదురా. ఇంట్లో వాళ్ళందరి దగ్గర ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళందరి దగ్గర చెడ్డ పేరు వస్తుంది కవికి. అలాగే సొసైటీలో మా ఫ్రెండ్షిప్ని ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదు. అందుకే ఇప్పటి వరకు ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి కళ్యాణ్ని నా మాటలతో బాధ పెట్టి నాతో ఇక ఫ్రెండ్షిప్ లేకుండా చేసుకోవాల్సిన బాధ్యత నాకుంది. నువ్వు ఏమి మాట్లాడకుండా పద అని చెప్పి కళ్యాణ్ గురించి ఇక బంటితో చెప్పి ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్, రాజ్, కావ్య ముగ్గురు కూడా ఇక కారు ఎక్కి ఇంటికి బయలుదేరుతారు. ఒరే కళ్యాణ్, ఏంట్రా ఇది? నీకు నిజంగా ఇంత కోపం ఎప్పుడొచ్చింది? చివరాఖరికి పోలీసుల మీదే చేయి చేసేసుకున్నావా అని చెప్పి రాజ్ అనగానే, అది అన్నయ్య వాళ్ళు అప్పు గురించి, ముఖ్యంగా నా అప్పు గురించి అలా కామెంట్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు. అందుకే వాళ్ళకి గుణపాఠం చెప్పాలనుకున్నాను. కానీ ఆ పిచ్చి ఎస్ఐ గాడు నన్ను సెల్లో వేశాడు అనగానే, బాగానే ఉంది ఇదంతా, కానీ నా అప్పు ఏంటి అనగానే, నా అప్పు అన్నానా? అదేమీ లేదన్నయ్య అనగానే, లేదు నా అప్పునే అన్నావు. సరే సరేలే, ఫ్రెండ్షిప్లో నా నీ ఏముంది అని చెప్పేసి రాజ్ నార్మల్గా ఉంటాడు. కావ్య మాత్రం ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది. కళ్యాణ్ ఏంటి రోజు రోజుకి రోజు రోజుకి కొత్తగా కనిపిస్తున్నాడు? కళ్యాణ్ మనసులో అసలు ఏముంది? కళ్యాణ్ ఎందుకు ఇంత ఆవేశంగా అప్పు విషయంలో ముందడుగు వేస్తున్నాడు? కవిగారిని రేపు అడిగి క్లియర్ చేసుకోవాలి అని చెప్పి కావ్య అనుకుంటుంది. మొత్తానికైతే ఇంటికి వెళ్ళిపోయి నార్మల్గానే ఉంటారు. ఒక పక్క ఇక ఆషాఢ మాసం కాబట్టి బోలెడంత గోరింటాకు ఇక పెరట్లో మొత్తం కూడా చక్కగా పని మనిషి శాంత చేత రుబ్బు పెట్టిస్తుంది ఇక ఇందిరాదేవి. అందరూ కూడా గోరింటాకు పెట్టుకోవాలి, ఐదోతనం. ఈ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పి ఇక అందరికీ పెట్టుకోమని ఇందిరాదేవి చెప్తుంది. ఒకవైపు ఇక కావ్య కూడా కావ్య తీసుకొని ఇక రూమ్లోకి వస్తుంది. ఏమండి నాకు గోరింటాకు పెట్టరా అని చెప్పనగానే, అదేంటి గోరింటాకు పెట్టడం ఏంటి, ఇప్పుడు ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నావా, ఈ దగ్గరలో పండగలు కూడా ఏమీ లేవే అనగానే, అదంతా నాకు అనవసరం, పండగలు ఏమీ లేకపోయినా ఇది ఆషాఢ మాసం, ఖచ్చితంగా ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకోవాలి, నాకు పెట్టుకోవడం చేతనవ్వదు, మీరే నాకు పెట్టాలి ప్లీజ్ అనగానే వెంటనే రాజు అయితే సరే సరే ఇటువు అని చెప్పి చక్కగా గోరింటాకుని చేతులు పట్టుకొని నీట్గా పెడతాడు రాజు అయితే. ఇక కావ్య రాజ్ గోరింటాకు పెడుతూ ఉంటే రాజ్ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. రాజ్ కూడా కావ్య కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు.
ఇద్దరూ చాలా ప్రేమగా అలా చూసుకుంటూ ఉంటే ఒక్కసారిగా అంతరాత్మ మిర్రర్లోంచి వస్తుంది. ఇక రావడంతో ఒరేయ్ నిన్ను అని చెప్పి రాజుని ఒక్క దెబ్బ కొడుతుంది. ఒరేయ్ చచ్చాన్రా, ఎందుకురా ఎందుకు కొడుతున్నావు నన్ను అనగానే, మరి మరి ఏం చేయాలరా నేను, కనీసం నీ సిగ్గు పాడుగాను, ఆ రోజు సిగ్గుతూ కులుకుతూ లోపల ఉన్న విషయం చెప్తావేమో సంతోషంగా ఆ రోజు మన భార్యతో మనం ఉండొచ్చు అనుకుంటే నువ్వేం చేసి చచ్చావురా, నీ సిగ్గు మొగ్గలేసేసరికి ఇక జరగాల్సిన అన్యాయం జరిగిపోయింది. ఇప్పుడు అంతా ఫ్రీ అయిపోయింది. ఇప్పటికైనా నీ మనసులో ఉన్న మాట బయటపెట్టు, గోరింటాకు పెట్టడం కాదు, గోరు ముద్దలు తినిపించి నీ మనసులో ఉన్న మాట బయటపెట్టు. పెడతావా అనగానే పెడతానురా పెడతాను అనగానే, ఏమండి ఏమండి ఏమైందండి, గోరింటాకు పెట్టమంటే ఏవేవో మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పి కావ్య అడగగానే, అయ్యయ్యో అదేం లేదు కళావతి, నేను నీకు గోరింటాకు ఎలా పెట్టాలా అని చెప్పి ఆలోచిస్తున్నాను అని చెప్పి మొత్తానికి గోరింటాకు పెట్టేసి ఇక కూర్చుంటుంది కావ్య. ఇక రాజు అయితే, కళావతి నువ్వు ఈరోజు గోరింటాకు పెట్టుకున్నావు కాబట్టి అన్నం నేను పైకి తీసుకొచ్చి తినిపిస్తాను, నువ్వు కిందకి రావసరం లేదు అనగానే, అయ్యో ఎందుకండి, ఒక 2 గంటలైతే ఆరిపోతుంది, తర్వాత ఎలాగో నేను తింటానులేండి అనగానే, అదే మరి ఓవర్ యాక్షన్ అంటే, గోరింటాకు పెట్టించుకున్నావు, అది పండేదాకా ఓపిక పట్టవా, 2 గంటలైతే పండిపోతుంది, సరే కానీ బాగా పండాలి అంటే చాలాసేపు ఉంచుకోవాలి కదా, నేను వెళ్ళి నీకు భోజనం తీసుకొని వస్తాను అని చెప్పి రాజు అయితే మొత్తానికి అన్నం కూర అన్నీ కూడా పల్లెంలో తీసుకొని ఇక పైకి వెళ్తూ ఉంటే ఇందిరాదేవి, ఇక ఎక్కడికి రా మనవడా భోజనంతో పైకి వెళ్తున్నావు, నా మనవరాలుగా అనగానే, అవును నానమ్మ కావ్య కాళ్ళకి చేతులకి గోరింటా పెట్టుకుంది అనగానే, అవునా తను 2 చేతులకి ఎలా పెట్టుకుందిరా మనవడా అనగానే, ఏమో అలాగే పెట్టేసుకుంది అని చెప్పి అనగానే, మరి నా మనవడి చేతికి గోరింటాకు ఎక్కడి నుంచి అని చెప్పి వేలు చూపించి ఏంట్రా ఇది అనగానే, నానమ్మ కొంచెం హెల్ప్ చేశానంతే అనగానే, ఒరేయ్ నీ భార్యకి నువ్వు సహాయం చేసి నువ్వు గోరింటాకు పెడితే సంతోషమైన విషయమే కదరా, ఎందుకు అంత సిగ్గుపడతావు, సరే కానీ నీ మనసులో ఉన్న మాట నీ భార్యకి చెప్పమన్నాను, చెప్పావా లేదా అని చెప్పి అడుగుతుంది ఇందిరాదేవి. అది నానమ్మ అనగానే, ఒరేయ్ ఇక నుంచి నసిగేది లేదు, డైరెక్ట్గా మాట్లాడడమే, నీకు నీ భార్యతో కనీసం ప్రేమగా మాట్లాడడమే రాదు, అది ఎవరు నేర్పిస్తారు, వెళ్ళి మర్యాదగా నీ మనసులో ఉన్న ప్రేమ బయటపెట్టు. ఈరోజు నీ మనసులో ఉన్న ప్రేమ బయట పెడితే రేపు పొద్దున్నే నేను నీకొచ్చి ఈ రకంగా చీవాట్లు పెట్టను, గుర్తుపెట్టుకో, లేదంటే రేపు నా చేతిలో అయిపోతావు అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. ఇక వెంటనే కావ్య దగ్గరికి వచ్చి కావ్యకి అన్నం తినిపిస్తాడు.
అలాగే ఇక మంచిగా తినేసిన తర్వాత ఇక నోరు అదంతా తుడిచిపెట్టేస్తాడు. తుడిచేసి ఇక కళావతి పడుకో అనగానే హా అంతేనా అని చెప్పి అంటుంది కావ్య. అది మరి ఇంకేం చెయ్యాలి నేను అనగానే అలా మాట్లాడతారేంటి, గోరింటాకు పెట్టుకున్నాను కాబట్టి ఆ పరుపు మీద తీసుకెళ్ళి నన్ను పడుకోబెట్టండి, నేను ఈ గోరింటాకుతో బెడ్ని ఎలా పట్టుకుంటాను, ఎలా కప్పుకుంటాను అనగానే ఇక రాజ్ వెంటనే కూడా ఇక తీసుకొని ఎత్తుకొని తీసుకొని బెడ్ మీద వేస్తాడు. వెయ్యగానే ఇక అంతరాత్మ ఒక్కసారిగా రాజ్ని ఒక్క తోపు తోస్తుంది. రాజ్ అమాంతంగా కావ్య మీద పడిపోతాడు. ఏమండి ఏమండి చేతులకి గోరింటాకు అని చెప్పి ఇక ఉక్కిరి బిక్కిరి అయిపోతారు ఇద్దరు కూడా. మొత్తానికైతే కావ్య రాజ్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లో ఒకరి కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ మొత్తానికైతే ఆ రాత్ర చక్కగా గడిచిపోతుంది. ఇక నెక్స్ట్ డే అవుతుంది. అనామిక ఇక ఫోన్ చేస్తుంది రుద్రానికి. ఆంటీ ఎలా ఉన్నారంటీ? నిజానికి ఆ కుటుంబం మీద చాలా పగ పెట్టుకున్నాను. ఎప్పుడెప్పుడు జైలు నుంచి వస్తానా, ఎప్పుడెప్పుడు వీళ్ళు నాకు దొరుకుతారా అని చెప్పి ఎదురు చూస్తున్నాను. చివరాఖరికి ఇదిగో రానే వచ్చాను. ఆ కళ్యాణ్ ఆ కుటుంబం అంటే నాకు చాలా ద్వేషం పెరిగిపోయింది అని చెప్పి అంటూ ఉంటే, ద్వేషం పెరగబెట్టుకొని ఏం చేస్తావు అనామిక, నిజానికి నీకు పాపం చాలా అన్యాయమే ఎక్కువే జరిగింది, కానీ ఏం చేయలేం కదా అనగానే, ఎందుకు ఏం చెయ్యను, చేసి చూపిస్తాను చూడండి, ఈరోజు మీరే ఆశ్చర్యపోతారు ఇంట్లో ఎలాంటిది జరగబోతుందో. ఖచ్చితంగా ఈ ఇంట్లో ఇప్పటి వరకు సంతోషంతో నిండిపోయింది కదా, ఇక నుంచి ఏడుపులతో మారు మోగిపోతుంది. నా చేతిలో ఈరోజు ఆ కుటుంబం చిదిమే టైం వచ్చింది అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. అంటే ఏం మాట్లాడుతున్నావు అనామిక, ఏం చేయాలనుకుంటున్నావు అనగానే, నాకు మీరు ఒక చిన్న హెల్ప్ చేయాలి. ఈరోజు కళ్యాణ్ బయటికి వచ్చేటప్పుడు నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి చాలు, అంతే, ఇక నేను ఏం చెయ్యాలో అదే చేస్తాను అని చెప్పి అనగానే, సరే సరే, ఈరోజు కళ్యాణ్ షాపింగ్కి వెళ్తున్నాడు, వాడు ఈ 2 రోజుల నుంచి ఆ అప్పుతో తెగ రాసుకొని పూసుకొని తిరుగుతున్నట్టున్నాడు, అందుకే ఈ మధ్య మళ్ళా పాత కళ్యాణ్ కనిపిస్తున్నాడు. ఇక షాపింగ్ అని బయలుదేరేటప్పుడు నీకు నేను కాల్ చేస్తాను, ఖచ్చితంగా నువ్వు ఆ షాపింగ్కి వెళ్ళే ఏరియా వైపు కళ్యాణ్ని నువ్వు ఏం చేయాలనుకున్నా చెయ్యి, తర్వాత నాకేం తెలీదు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక రాహుల్ వెంటనే ఏంటి మామ్ ఏంటి అనగానే, ఆ పిచ్చిది ఇక పోలీస్ స్టేషన్లో నుంచి కోర్టుకెళ్ళి కోర్టు నుంచి చివరాఖరికి శిక్ష పడింది, అయినా కూడా బుద్ధి లేదు, మళ్ళా కళ్యాణ్ మీద పగ తీర్చుకుంటుందంట. ఏది ఏమైనా జరిగేది మాత్రం మంచి మనకే కాబట్టి నేను కూడా తనతో మాట్లాడుతున్నాను, ఇంకేమీ లేదు, ఈరోజు కళ్యాణ్ని అది యాక్సిడెంట్ చేసిద్ది, ఖచ్చితంగా మనం ఈరోజు ఎంజాయ్ చేయాల్సిన రోజురా రాహుల్ అని చెప్పి ఇద్దరు ఎంజాయ్గా అనుకుంటూ ఉంటారు.
ఇక అదే పనంగా కళ్యాణ్ షాపింగ్కి వెళ్తుంటే ధాన్యలక్ష్మి కూడా, ఒరేయ్ నాకు కూడా చిన్న పనుంది, నేను కూడా పని చూసుకొని రావాలి, నాకు మధ్యలో డ్రాప్ చేసేసి నువ్వు షాపింగ్కి వెళ్తావో ఇంకెక్కడికి వెళ్తావో నీ ఇష్టం అని చెప్పి ధాన్యలక్ష్మి ఇక అంటూ ఉంటుంది. ఇంతలో ఇక కళ్యాణ్ గురించి మెల్లగా స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇక ఏంట్రా కళ్యాణ్, నీ విషయం చూస్తుంటే నాకు తల్లిగా చాలా బాధ అనిపిస్తుంది. నీకు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, కానీ విడాకులైపోయి మళ్ళా ఒంటరిగా అయిపోయావు. నీ జీవితం బాగుపడాలంటే మళ్ళా పెళ్లి చేయాలి. నీకు పెళ్లి చేయాలంటే ఖచ్చితంగా మునుపట్లాగా నీ ఆలోచన ఉండకూడదు. ఇప్పటికైనా నీ మనసు మంచిగా ఆలోచన చెయ్యి, కష్టపడు. రేపటి రోజు రాజన్నయ్యలాగా నువ్వు కూడా ఎండీగా కంపెనీ బాధ్యతలు తీసుకోవాలి అని చెప్పి ఇక అన్నీ కూడా చెప్తూ ఉంటుంది. చూడమ్మా, నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు అంటే అనామిక ఏ నింద వేసిందో అది నిజమనుకుంటున్నావా? నన్నెందుకమ్మా మారమంటున్నావు? నేనెందుకు మారాలి? నేను ఎప్పటిలాగే ఉండాలి. నా జీవితంలో ఏ రోజైనా మంచి జరిగింది అంటే నేను మునుపటి కళ్యాణ్ లాగా ఉంటేనే నా జీవితం ఒక బాగుపడుతుంది. అంతేగాని ఎవరో ఏదో అన్నారని లేనిపోనివన్నీ నెత్తిన పెట్టుకోమని చెప్పొద్దు అని చెప్పి అంటూ ఉంటే, ఒరే కళ్యాణ్, ఇంతవరకు వచ్చింది కాబట్టి నీకు ఒక విషయం క్లియర్ అండ్ కట్గా చెప్తున్నాను. నువ్వు జీవితంలో ఒంటరిగా ఉన్నా పర్వాలేదు, అలాగని అదిగో ఆ కనకం కూతురు అప్పుని నీ మనసులో పెట్టుకొని పెళ్లి చేసుకుంటానని అనుకుంటున్నావేమో, అస్సలకి అది నేను ఒప్పుకోను. నేను ఎప్పుడూ నీ గురించి చాలా గొప్పగా ఆలోచించాను. నీ జీవితం బాగుండాలని ఎన్నో కలలు కన్నాను. ఆ అప్పు విషయం అంటే నాకు చాలా చిరాకు. అలాంటి ఆడపిల్లని ఇంటికి కోళ్ళగా చేసే ఆలోచన ఉంటే ముందుగానే నీ మనసులో నుంచి చెరిపేసే అని చెప్పి ధాన్యలక్ష్మి కళ్యాణ్తో అంటూ ఉంటే, అమ్మా నువ్వు ఏ రోజు కూడా నా జీవితం బాగుపడాలనుకుంటావో ఆ రోజు వరకు పెళ్లి ప్రస్తావన నేను తీసుకురాను. అంతెందుకు, ఒక్కసారి పెళ్లి చేసుకున్నందుకే నా జీవితం ఈ రకంగా అయ్యింది. ఇంకా నేను మళ్ళీ మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకుంటానని నువ్వెలా అనుకుంటున్నావు? అయినా అప్పు గురించి అలా తప్పుగా ఎందుకు మాట్లాడుతున్నావు? అప్పు లాంటి కోడలు రావాలంటే పెట్టి పుట్టాలి. అప్పు లాంటి భార్య రావాలంటే చాలా అదృష్టం చేసి ఉండాలి. ఆ అదృష్టం ఈ జన్మకు నాకు లేదు. అందుకని నీకు షాపింగ్ మాల్ వచ్చినట్టుంది, వెళ్ళి దిగు, వెళ్ళి చేసుకొనిరా, నేను కూడా వెళ్ళాలి అని చెప్పి కళ్యాణ్ ఇక షాపింగ్ సెంటర్ దగ్గర టర్న్ తీసుకోబోతుంటే అనామిక కారు చాలా ర్యాష్గా డ్రైవ్ చేసి కళ్యాణ్ అలాగే ఇక ధాన్యలక్ష్మి ఇద్దరినీ కూడా కారులో డాష్ కొడుతుంది. అంతే, ఇక ఒక్కసారిగా ధాన్యలక్ష్మి యాక్సిడెంట్ అయిపోతుంది. చివరాఖరికి కళ్యాణ్కి చాలా పెద్ద గాయాలవుతాయి.
ఇక దానలక్ష్మి పరిస్థితి చాలా ఘోరంగా దెబ్బలతో ఇక కింద పడిపోయి ఉంటుంది. ఇక లెగలేని పరిస్థితి. ఆ ప్లేస్లో ఎవరు కూడా ముందుకు వచ్చి ఇక వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేయడానికి ఎవ్వరు రారు. ఇక కళ్యాణ్ అయితే ఇక వెంటనే ఆ రకంగా అమ్మ అమ్మ నేనున్నాను, నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను అని చెప్పి అంటూ ఉంటే కాలు ఫ్రాక్చర్ అవడం వల్ల నడవలేని పరిస్థితి. ఇక వెంటనే కూడా ఇక కళ్యాణ్కి తెలియకుండానే కళ్యాణ్ ఫోన్లో నుంచి అప్పుకి ఇక ఫోన్ మోగుతూ వచ్చేస్తుంది. అప్పు ఇక ఏంది వీడేంటి ఎప్పుడు కూడా ఇంత కంటిన్యూగా చేయడు, ఏంది ఇలా ఫోన్ చేస్తున్నాడు కవి అని చెప్పి అప్పు వెంటనే కూడా ఇమీడియట్లీగా బయలుదేరుతుంది. ఇక వెంటనే ఇక రక్తం మడుగులో ఉన్న దానిలక్ష్మిని కళ్యాణ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంబులెన్స్కి కాల్ చేసి ఇమీడియట్లీగా దానిలక్ష్మిని అలాగే కళ్యాణ్ని హాస్పిటల్లో వేసుకుని వెళ్తుంది. వెళ్ళి ఇమీడియట్లీగా హాస్పిటల్లో జాయిన్ చేసి కళ్యాణ్ని ఇక జరిగిన విషయాలన్నీ తెలుసుకుంటుంది. ఇక అప్పు అయితే చాలా కోపంతో డాక్టర్స్కి చెప్తుంది, ఇది యాక్సిడెంట్ కేసు అయినా కూడా ఆ మనిషి గురించి మాకు తెలుసు, తన మీద మేము కంప్లైంట్ పెడతాం, మీరు ఫస్ట్ అయితే ట్రీట్మెంట్ చేయండి, ఖచ్చితంగా ట్రీట్మెంట్ చేయాల్సిందే అనగానే, చూడమ్మా ఇది యాక్సిడెంట్ కేసు, ఈ యాక్సిడెంట్ కేసులో వెళ్ళి ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొస్తేనే మేము ట్రీట్మెంట్ చేస్తాం, లేదంటే లేదు అనగానే ఇక అప్పు అయితే చాలా ఘోరంగా అక్కడ ఉన్న ఇక వెంటనే కూడా అక్కడున్న వస్తువులన్నీ డాక్టర్ని ఇసిరి కొట్టి చెయ్యి పట్టుకొని, రేయ్ నువ్వు డాక్టర్వా లేకపోతే ఇంకేమన్నా, రక్తం మడుగులతో వచ్చిన వాళ్ళకి ఎఫ్ఐఆర్ తీసుకురమ్మంటావా, చేసింది నాకు తెలుసు, నేను వెళ్ళి కంప్లైంట్ పెడతాను, కానీ ట్రీట్మెంట్ చేయమంటే ఏంట్రా, ఏంటి నీకు ఎఫ్ఐఆర్ ముఖ్యమా మనిషి ప్రాణాలు ముఖ్యమా, మర్యాదగా చెయ్యి అని చెప్పి ఇక అప్పు అలా అనగానే దానిలక్ష్మి కొన ఊపిరిలో ఉన్నా కూడా అప్పు అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పు అయితే, ఆంటీ మీకేమీ జరగదు, మీరు క్షేమంగా బయటపడతారు అని చెప్పి ఇక వెంటనే అప్పు అయితే దానిలక్ష్మికి చాలా ఫేవర్ చేస్తుంది. హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. బ్లడ్ కూడా ఎక్కిస్తారు. ఆ బ్లడ్ సరిపడకపోతే ఇక ఓ నెగిటివ్, ఇక అప్పుది కూడా ఆ ఫ్యామిలీ బ్లడ్డే కాబట్టి ఖచ్చితంగా కళ్యాణ్కి అలాగే దానిలక్ష్మికి బ్లడ్ డొనేట్ చేస్తుంది. ఇక వెంటనే కూడా రాజ్ వాళ్ళకి కాల్ చేస్తుంది. జరిగిందంతా తెలుసుకొని ఇక దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కిపడి హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక దానలక్ష్మి అయితే ఆక్సిజన్లో ఇక అబ్జర్వేషన్లో ఉంటుంది. కళ్యాణ్కి కట్టుకట్టి ఎంతో కొంత కళ్యాణ్ని ఇక ఈ ఇంటి కుటుంబం అంతా మాట్లాడతారు. కళ్యాణ్ జరిగిందంతా చెప్తాడు. ఆ రాక్షసి మేమిద్దరికి మా ఇద్దరిని చంపాలని ప్రయత్నం చేసింది అన్నయ్య, దానికి ఇంకా బుద్ధి రాలేదు, మమ్మల్ని కావాలని కావాలని వెనకబడి వెనకబడి మమ్మల్ని చంపే ప్రయత్నం చేసింది అనగానే ఇక వెంటనే సుభాష్ ప్రకాశం ఇక పోలీస్ కంప్లైంట్ ఇస్తారు అనామిక మీద. అనామికని పోలీస్ స్టేషన్ వాళ్ళు పోలీసులు తీసుకొని అరెస్ట్ చేసి ఇక ఉన్న పలంగా పూర్తిగా ఇలా శాడిస్ట్ లాగా మారిపోయి ఇంకొకరి ప్రాణాలను తీస్తావా అని చెప్పి తగిన గుణపాఠం చెప్తారు అనామికకి. ఇక ధాన్యలక్ష్మికి అబ్జర్వేషన్ పెడతారు. ఇక 24 అవర్స్ దాటే వరకు విషయం చెప్పలేమని చెప్తారు. కానీ అప్పు మాత్రం ఖచ్చితంగా ఆంటీ నార్మల్ అవ్వాలి, మీరు మీ మనసు చాలా మంచిది, మీరు అలాగే కళ్యాణ్ ఎవరికి ఏ హాని చేయలేదు కాబట్టి మీరు మళ్ళా మామూలు అవుతారు అని చెప్పి ఇక ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు రాత్రంతా కూడా అప్పు ధాన్యలక్ష్మి దగ్గర కూర్చొని చాలా మంచిగా ఇక ధైర్యంతో చెప్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ధాన్యలక్ష్మి స్పృహలోకి వస్తుంది. స్పృహలోకి వచ్చిన ధాన్యలక్ష్మికి చాలా షైగా అనిపిస్తుంది అప్పుని చూసి. ఏ అప్పు గురించి అయితే కారులో చాలా ఘోరంగా మాట్లాడుతుందో ఆ అప్పునే ఈరోజు ప్రాణాలు కాపాడింది, అలాగే నా కొడుకుని సేవ్ చేసింది. ఈరోజు నేను ఈ రకంగా కొన్నాను అంటే దానికి అప్పునే కారణం. ఛీ, నేను చాలా తప్పు చేశాను, నేను స్వార్థంగా ఆలోచించాను, డబ్బులు లేదని కేవలం అప్పుని ఇంత కించపరిచినట్టుగా మాట్లాడాను, నేను ఎంత పాపం చేశాను అని చెప్పి సిగ్గుతో ఇక తలదించుకొని మొత్తానికి రాస్ కావ్యకి దగ్గరకు పిలిచి, ఇక రాస్, నేను పిన్నిగా ఎప్పుడు కూడా నీ విషయంలో అన్ని విషయాల్లోనూ మంచిగానే ఉంటాను, కానీ ఒక్క కావ్య విషయంలో చాలా ఘోరంగా మారిపోయాను, నన్ను క్షమించరా అని చెప్పి కావ్యను కూడా, అమ్మ కావ్య, ఎన్నాళ్ళు నేను నిన్ను చాలా ద్వేషించాను, నీ కుటుంబాన్ని అనరాని మాటలు అన్నాను, ఈరోజు నీ కుటుంబమే లేకపోతే నేను నా కొడుకు ఇద్దరు ఉండేవాళ్ళం కాదు, కానీ దయచేసి నా కొడుకుని ఈ రోజు నుంచి నా కొడుకు జీవితంలో ఏం కావాలో, నా కొడుకుకి ఏది ఉంటే వాడు మంచిగా జీవితంలో పైకి వస్తాడో నాకు అర్థమైంది. అప్పు లాంటి అమ్మాయిని చేసుకుంటే చాలా అదృష్టవంతులే అప్పుకి ఇక భర్తగా ఉంటారని నా కొడుకు ఎందుకు అన్నాడో ఇప్పుడు అర్థమైంది. దయచేసి కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేయాలనుకుంటున్నాను, దయచేసి కాదనద్దు కావ్య, ఈ విషయం మీ అమ్మ కనకంతో చెప్పు అనగానే, అయ్యో అత్తయ్య ఇంత ఘోరంగా ఉన్నారు, ఇప్పుడు ఎందుకు పెళ్లి విషయాలు అని చెప్పి కావ్య అంటే, ఏమీ కాలేదు, నేను నార్మలే అయిపోతాను, నా కొడుకు జీవితంలో ఖచ్చితంగా అప్పు ఉండాలి, అప్పు లాంటి ఆడపిల్ల ఖచ్చితంగా ఇంటికి కోడలుగా ఉండాలి అని చెప్పి తను చేసిన తప్పు తెలుసుకొని అప్పుకి కళ్యాణ్ని ఇద్దరి చేతులు కలిపి, మీ ఇద్దరు కూడా చక్కగా జీవితాంతం పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి, మీ ఇద్దరూ పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఇక మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబానికి కోడలు అవ్వడానికి అన్ని అర్హతలు అప్పుకున్నాయని ఇక నిర్ధారణ చేస్తుంది దానలక్ష్మి. కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషపడతారు. కళ్యాణ్ అప్పుకి పెళ్లి చేయాలని ఇక పంతులు గారితో ముహూర్తం పెట్టించాలని నిర్ణయించుకుంటారు. రాబోయే ఎపిసోడ్స్లో కళ్యాణ్ అప్పుకి పెళ్లి జరిగే తతంగం మొత్తం కూడా ఇక వస్తూ ఉంటాయి నెక్స్ట్ ఎపిసోడ్స్లో. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి friends. Bye, take care, thank you for watching.